చేస్తూ ఏలూరి సాంబశివరావు గారు.
Thank you sir. భారతదేశ ఆర్థిక విప్లవానికి ఈ నెక్స్ట్ జనరేషన్ జిఎస్టీ రిఫార్మ్స్ అనేది చాలా అద్భుతంగా దోహదపడతాయి. ఇది ఈ నెల ఇరవై రెండో తారీఖు నుంచి అమల్లోకి వస్తున్నాయి సార్. ఇప్పటి వరకు పెద్దలందరూ కూడా జిఎస్టీ యొక్క దాని యొక్క బెనిఫిట్స్ ఏ ఏ రంగాల్లో అది ఉపయోగపడుతుంది అనేది క్లియర్గా చెప్పడం జరిగింది. ఒకసారి మనం గమనించినట్లయితే రెండు వేల పదిహేడవ సంవత్సరంలో మొదలైన ఈ జిఎస్టీ విప్లవం ఒక దేశం ఒకే పన్ను విధానం ద్వారా గతంలో ఉన్న అస్తవ్యస్తంగా ఉన్న పన్నుల విధానాన్ని సరిచేసి దాదాపు గతంలో స్టేట్ ట్యాక్సెస్ కానీ సెంట్రల్ ట్యాక్సెస్ కానీ పదిహేడు రకాల ట్యాక్స్లు ఉండేవి సార్. అక్కడి నుంచి ఇంకొక ఆరు రకాల సెస్లు సెస్ ట్యాక్స్లు ఉండేవి. వీటన్నిటినీ ఎత్తేసి ఒకే ట్యాక్స్ విధానం తీసుకురావటం, గతంలో ఉండే ఐదు స్లాబుల్ని కాదని ఇప్పుడు రెండు స్లాబుల్లోకే తీసుకురావటం, ఇవన్నీ కూడా మనం ఒకసారి గమనించినట్లయితే రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో భారతదేశం యొక్క జిఎస్టీ ఆదాయం ఏడు లక్షల కోట్ల రూపాయలుంటే రెండు రెండు వేల ఇరవై కల్లా అది దాదాపు పన్నెండు లక్షల కోట్ల రూపాయలు అయింది సార్. మరో ఐదు సంవత్సరాల్లో అంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి దాదాపు డబుల్ అయ్యి రెట్టి ఆ ఇన్కమ్ డబుల్ అయ్యి పదకొండు లక్షల కోట్ల నుంచి ఇరవై రెండు లక్షల కోట్ల రూపాయలు ఆదాయం భారతదేశానికి సమకూరింది. అయితే ఈ యొక్క జిఎస్టీ పరిధిని గతంలో అరవై ఐదు లక్షల మందికి మాత్రమే ఈ యొక్క జిఎస్టీ పరిధిలో ఉండేవాళ్ళు. విస్తృతమైన పన్ను విధానము, సరళీకృత విధానం వలన జిఎస్టీ పరిధిలోకి ఎక్కువ మంది వ్యాపారస్తులు దాదాపు కోటి యాభై లక్షలు గత సంవత్సరం వచ్చారు సార్. అయితే జనరల్గా సాధారణంగా ప్రభుత్వాలు ఏం చేస్తాయంటే ఎన్నికలకు ముందు కానీ ప్రభుత్వంలో ఉంటే కనుక పన్నులు తగ్గిస్తాయి, ఎన్నికలకు ముందు హామీలు ఇస్తాయి ఈ పన్నులు తగ్గిస్తామని. కానీ ఎన్నికలైన సంవత్సరం కూడా కాకముందే దగ్గర దగ్గర సంవత్సరం అవుతా ఉంది, సంవత్సరం దాటింది. ఇలాంటి పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం యొక్క విధానాలని స్ట్రెంగ్తన్ చేసే విధంగా జిఎస్టీ పాలసీ రూపకల్పన జరిగింది. ఏదైతే రైతాంగానికి, మధ్యతరగతి ప్రజలకి, పేద ప్రజలకి సరైన వైద్య సదుపాయం అందాలి, హెల్త్ ఇన్సూరెన్స్ వారికి అందుబాటులోకి రావాలి, రైతాంగానికి వ్యవసాయ ఉపకరణాలు కానీ వ్యవసాయ పనిముట్లు కానీ తక్కువ ధరకి లభ్యం కావాలి, అలాగే న్యాచురల్ ఫార్మింగ్ దిశగా బయోపెస్టిసైడ్స్ వినియోగం కానీ ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ వినియోగం కానీ పెరగాలి, ప్రతి ఒక్కరికి విద్య అందుబాటులోకి రావాలి, విద్యా పరికరాలు కానీ ఇవన్నీ కూడా తక్కువ ధరకు అందుబాటులోకి రావాలనే ఏదైతే ఒక ప్రభుత్వం లక్ష్యం పెట్టుకొని ముందుకెళ్తా ఉందో ఆ లక్ష్యాలకు అనుగుణంగా జిఎస్టీలో సరళింపు చేశారు. ఈ సడలింపు వలన గతంలో దాదాపు పన్నెండు పర్సెంట్ స్లాబ్ రేట్లో ఉన్న తొంభై తొంభై తొమ్మిది శాతం వస్తువులు ఈరోజు ఐదు పర్సెంట్ స్లాబ్లోకి వచ్చాయి సార్. అలాగే గతంలో ట్వంటీ ఎయిట్ పర్సెంట్ స్లాబ్ రేట్లో ఉన్న తొంభై శాతం వస్తువులు ఈరోజు ఎయిటీన్ పర్సెంట్ స్లాబ్ రేట్లోకి వచ్చాయి.